ఏమని తీసుకెళ్లారు మైండ్లో? గత 5 సంవత్సరాల నుంచి jagan ఇట్టా కల్పిస్తున్నాడు అన్నటువంటి.
అవును. అవును.
కానీ ఏఆర్ డైరీ అనేది ఎప్పుడు కలిపి ఇచ్చింది నెయ్య?
హ్మ్.
మొన్న.
హ్మ్.
అది ఏ ప్రభుత్వం వచ్చాక? ఈ ప్రభుత్వం వచ్చాక.
హ్మ్. హ్మ్.
టెండర్ వాళ్ళ టైంలో ఓకే అయ్యి ఉండొచ్చు, కానీ కలిపింది, వాడింది, సప్లై బిగిన్ అయింది ఈ ప్రభుత్వ హయాంలో.
అదే.
మరి ఈ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి ట్యాంకర్కి ఇప్పుడు తప్పు జరిగితే 5 ఏళ్ల నుంచి కల్తీదని ఎట్ట నమ్ముతున్నారు, ఎట్ట నమ్మిస్తున్నారు జనాల్ని?
హ్మ్. హ్మ్. అదే గదా!
అంటే jagan క్రైస్తవుడు కాబట్టి, jagan కి సంబంధించి ఆల్రెడీ గత 5 ఏళ్ల నుంచి నెగిటివ్ ప్రచారం చేశారు కాబట్టి, తిరుమల విషయంలో లేకపోతే ఇంకొక విషయంలో అవన్నీ జనం మైండ్లో ఉంది కాబట్టి దానికోసం దేవుణ్ణి వాడారు ఇక్కడ, దానికోసం తిరుమలని వాడారు.
హ్మ్. అవును. అంతే గదా!
5 ఏళ్లలో కలిసిందని ఎవరు చెప్పారు ఇక్కడ?
అదే చెప్పింది కోర్ట్ వాడొద్దని. హ్మ్.
ఎలా కలిసింది? ఎలా ధృవీకరించారు?
అదే కదా!
ఇవాళ ప్రపంచం మొత్తం ఏమని ఫీల్ అవుతున్నారంటే హిందువులు చంద్రబాబు గారి మాటలో, పవన్ కళ్యాణ్ గారి మాటలో, వీళ్ళందరి మాటలు విన్నాక 5 ఏళ్ల నుంచి కలుపుతున్నారని భావించారు.
హ్మ్. అవును.
ఏం ధృవీకరించారు? పోనీ 5 ఏళ్ల నుంచి కలుపుతున్నారని?
హ్మ్.
కలుపుతుంటే టీటీడీ చూస్తా ఊరుకుందా? దాంట్లో ఉన్నటువంటి లడ్డూలు తయారు చేసేవాళ్ళు చూస్తూ ఊరుకున్నారా?
అదే కదా!
దాంట్లో ఉన్న సిబ్బంది చూస్తూ ఊరుకున్నారా?
అదే గదా!
పురుగులు పడిపోతారు స్వామివారి సమక్షంలో అటువంటి తప్పు జరిగితే.
హ్మ్.
వాళ్ళు చూస్తూ ఊరుకుంటే ఎవడైనా సరే సర్వనాశనం అయిపోతాడు.
అదే కదా! అంతే కదా! అవును.
ఎవ్వరు వాళ్ళు పొరపాటు కూడా అంగీకరించరు.
అదే కదా!
ఏ ఆలయ సిబ్బంది కూడా స్వామివారికి అపచారం చేయడానికి ఒప్పుకోడు, ఎవడో గొట్టంగాడు ప్రభుత్వంలో ఉన్నారని చెప్పి.
అవును. అవును.